అందరికీ నమస్తేనల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఓట్లకు ముందు సీఎం సార్ ఏం చెప్పిండు? నా ఇంటికి ఎవరైనా రావచ్చు, మీ బాధలు చెప్పుకోవచ్చు, 24 గంటలు కుల్లా ఉంటాయి అని చెప్పిండు. మరి ఇప్పుడు ఆయన ఇల్లే ఓ ధర్నా చౌక్ లెక్క మారిపోయింది. కానీ సారి ఇంటి గేట్లు మాత్రం తెరుస్తలేడు. ఈయననే మందింట్ల గేట్లు తెరుచుకుంటా పార్టీలో చేర్చుకోనికే పోతుండు అని అంటున్నారు తెలంగాణ నిరుద్యోగులు. గురుకులం టీచర్ అభ్యర్థులది గోసే ఉన్నది. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడన్నట్టు ఓట్లకు ముందుగాల అరచేతుల వైకుంఠం చూయించుండు. ఓట్లైనాక మొండి చేయి ఇచ్చిండు సీఎం సారు అని మండిపడుతురు గురుకుల టీచర్ అభ్యర్థులు. ఇదివరకు 2 సార్లు వచ్చిండు సీఎం ఇంటికాడికి, అయినా ఎవ్వరు దేకలేదు. ఇక ఇవాళ మళ్ళోసారి సీఎం ఇంటికి పోయిండ్రు ప్లకార్డులు పట్టుకొని, కానీ వాళ్ళని కానినోళ్ళే లేరు. సీఎం ఫోటోకే వినతి పత్రాలు ఇచ్చిండ్రు. 9210 పోస్టులు భర్తీ చేయాలి, బ్యాక్ లేకుండా మొత్తం పోస్టులు ఇవ్వాలి అని డిమాండ్లు చేసుకుంటా సీఎం ఇంటి ముంగట ధర్నా చేస్తుండ్రు. మరి kcr పాలనలా ఉద్యోగాలు ఇయ్యనట్టు తెగ వేకిండ్రు congress వాళ్ళు. మరి ప్రభుత్వం వాళ్ళదే ఉన్నప్పుడు నిరుద్యోగులు అడిగిన పోస్టులు ఇయ్యాలి కదా, ఎందుకు తాత్సారం చేస్తుర్రు ఇట్లా? kcr ఇచ్చిన పోస్టులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి అవి కూడా మేమిచ్చిన ఉద్యోగాలని సిగ్గు లేకుండా చెప్పుక తిరుగుతున్నారు అధికార పార్టోళ్ళు. వచ్చి 6 నెలలు అవుతున్నది, కొత్త ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చిర్రు ఇల్లు అని మస్తుగా గరమైతుర్రు నిరుద్యోగులు. పాడి కౌశికన్న పొన్నం సారుకు మస్తుగా పొగబెడతాండు, మొస్సమర్రకుంట చేస్తాండు. ఆయన అవినీతి భాగోతాలను బయట పెట్టి తోకముడిచేటట్టు చేస్తుండని కౌశికన్న అభిమానులంతా చెప్పుకుంటున్నారు. పొన్నం సారు తోకముడిచిండు కదా, నిన్న సవాల్ చేసినట్టే పోలీసు వాళ్ళు నిర్బంధం పెట్టినా జూబ్లీ హిల్స్ వెంకన్న గుడి కాడికి వచ్చిండు కౌశికన్న. షరతు కట్టినట్టే పొన్నం సారు అవినీతిని చేసిండు అని తందుకు ఆధారాలున్నాయి అనుకుంటా వాటిని పట్టుకొచ్చిండు. డైరీల పేరు రాసుకుండు. అవినీతి చేసిండు కాబట్టి ఎంకన్న మీద ప్రమాణం చేసేందుకు గుడికి రాలేదని తిట్టిపోసిండు.
నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లై స్కామ్ అని. బిడ్డ, మళ్ళా kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న 100 కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, మా క్రిషాంక్ చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్, ఇవన్నీ పైసలు నిన్ను కక్కిస్తాం. నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయిందే మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది.
కౌశికన్న మాట మీద నిలబడి హీరో అనిపించుకుండు. ఇంటి చుట్టూ వందల మంది పోలీసులు కావలి కాసినా వాళ్ళ నుంచి తప్పించుకొని హీరో లెక్క గుడికాడికొచ్చిండు. కానీ పొన్నం సారు మాత్రం ఎన్ను చూపినట్టే గుడికైతే రాలేదు. గిన్నె అర్థమైతున్నది పొన్నం సారు బాగోతామని మస్తు మంది తిట్టిపోస్తుర్రట. మా బ్రదర్స్ రాజకీయాలల్లో ఏలు పెట్టరండి, మా బ్రదర్స్ వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు, వాళ్లకు రాజకీయాలతోటి సంబంధం లేదు, వాళ్ళు చాలా మంచోళ్ళు అని మస్తుగా చెప్పిండు సీఎం సార్ ఇంటర్వ్యూలల్లా. కానీ మా బ్రదరే సీఎం అయినాక మమ్ములెవర్రా ఆపేదన్నట్టు జనం ఓట్లతోటి గెలిచిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రజాప్రతినిధుల కంటే సీఎం బ్రదర్సుగా మేమే గొప్ప అన్నట్టు చెలరేగిపోతాండ్రు. చూడుండ్రి ఎవలో చెప్పేటోడు లేక చెడిపోయిందట బుద్ధి, గట్లనే ఉన్నది సీఎం సార్ బ్రదర్స్ పరిస్థితి. సీఎం అన్నా తమ్ముడు అవుడు తప్ప పెద్ద హోదాలేం లేవు, ప్రజాప్రతినిధులు గారు. అయినా ప్రభుత్వ కార్యాలయాలకు పోయి ఏళ్ళు కాళ్ళు పెడతారు. లబ్ధిదారులకు చెక్కులు ఇచ్చే కాడ కూడా ప్రజాప్రతినిధులను దూరం పెట్టి మేమే ఇస్తామని చెక్కులు పంచుతాండ్రు. ఇదేందని అడిగితే బెదిరిస్తారు. సీఎం అన్న అయితే దాదాగిరి చేసేందుకు లైసెన్స్ వచ్చినట్ట. ఆగో పక్క పంట ఉన్నోళ్ళు కూడా చూడుర్రి, జెడ్పీటీసీ అన్న ప్రోటోకాల్ పాటించాలి, మీరెట్లా చెక్కులు ఇస్తారని సీఎం బ్రదర్ తిరుపతి రెడ్డిని నిలదీస్తుంటే ఉల్టా ఆయనకే ఊకోమంటారు. కానీ సీఎం బ్రదర్నైతే ఏమంటలేరు. ఇంత భాషణ దరిద్రములున్నారు congress కార్యకర్తలు. ప్రజాప్రతినిధులకే ప్రోటోకాల్ గౌరవం లేకుంటే ఏందన్నట్టు రాష్ట్రాన్ని సీఎం బ్రదర్స్కు రాసిచ్చిండ్రా ఎట్లా? అధికార మీటింగులకు పోయి కూర్చునే అధికారం ఈయనకెవలిచ్చిండ్రు? ఏంది ఇలా గుండాగిరి? ప్రజాబలంతో ఎలక్షన్లలో గెలిచిన వాళ్ళను కుటుంబ పాలన అని ఎక్కిరిచ్చిన వాళ్ళంతా ఏడమన్నారు. ఇప్పుడు మీ కండ్లకు గిది కనబడతలేదా? అధికారిక వ్యవస్థలను సొంతానికి వాడుకుంటుంటే ప్రశ్నించే గొంతులకు పక్షవాతం వచ్చిందా అని మస్తుగా మండిపడుతురు సీఎం బ్రదర్స్ ఎవ్వారం చూసినోళ్ళు. మూడు రంగుల జెండా బట్టి రైతు బంధుకు పంగానామం పెట్టిండే మన రేవంత్ అన్న, రైతుల నోట్లే మట్టి కొట్టిండే మన మేస్త్రి అన్న అని పాటలు పాడుకుంటుర్రట రైతన్నలు. రైతు బంధు వస్తుందని ఇంకేమన్నా దింపుడు గల్ల మాసలుంటే వాటికి పిండం పెట్టుకోర్రి. kcr దిగిపోవుడితోటే రైతు బంధు కూడా నూకలు చెల్లినాయి అని ఫిక్స్ అయిపోర్రిగా. congress అంటేనే రైతులను బాగు చేసేటోళ్ళు కాదు, రైతులను బొందలగడ్డకు పంపించేటోళ్ళు అన్నది మళ్ళోసారి నిరూపిస్తుర్రు. ఇప్పటికే కరెంటు కోతలు పెడుతున్నారు, ఇత్తనాలు దొరకక రైతులు ఆగమైనరు. మొన్న ఎండాకాలంలో నీళ్లు ఇడవక పంటలు ఎండబెట్టిచ్చిర్రు. ఇక ఇప్పుడు రైతు బంధు కూడా పంగనామం పెడుతుర్రు. రైతు భరోసా పథకం అమలు చేయాలనంటే ముందుగాలు భూములను సర్వే చేయాలనని, ఆ సర్వే తర్వాతనే రైతు భరోసా మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పింది సర్కారు. దానికోసం సాగు చేసేటోళ్ళ భూముల వివరాలన్నీ రాసుకున్నాక అప్పుడు నిర్ణయం తీసుకుంటారట. ముందుగా అయితే హనుమకొండ, కరీంనగర్, ఖమ్మం, కామారెడ్డి, సంగారెడ్డి 5 జిల్లాలను పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఒక్కో జిల్లా నుంచి 2 మండలాలు ఎంపిక చేసి భూ సర్వే చేస్తారట. ఈ భూ సర్వే ఎందుకంటే 5 ఎకరాల వరకే రైతు బంధు కట్టడి చేయాలనే సర్కారు ఇగురం చేస్తుంది కదా. అలా సాగు చేసేటోళ్ళకే తప్ప ఖాళీగా ఉన్న భూములకు రైతు బంధు ఇయ్యొద్దు, పైసలు మిగిలియాలని ఈగురం చేస్తుండ్రు. చూడుర్రు ఎట్లుందో రేవంత్ సార్ తెలివి. మార్పు కావాలని ఓటేస్తే మమ్మల్ని ఇంత మారుస్తాం అనుకోలేదని మస్తుగా గరమైతుర్రట ఈ ముచ్చట తెలిసిన రైతన్నలు. ఇగో ఇవ్వల్ల ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ గిసంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.